4 పార్టీలు మారినటువంటి are Krishnaiah గారు ఉద్యమ నేత, ప్రస్తుతం ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి అడుగుపెడుతున్నారు అనిపిస్తుంది.
Are okay.
2022లో రాజ్యసభకి ఎంపికైనటువంటి are Krishnaiah గారు ఇప్పుడు
BJP.
ఏది ఇంకా 4 సంవత్సరాల సమయం ఉండగా రాజ్యసభకి రిజైన్ చేసి రాజీనామా సమర్పించి ఆయన పార్టీ మారటానికి అడుగులు వేస్తున్నాడు అని అంటే రాజకీయంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎంతటి ఆశ్చర్యం కలుగుతూ ఉందంటే ఆయన కాబోయేటువంటి గవర్నర్గా వెళ్ళబోతున్నారు అనేటువంటి దాని మీద కూడా చర్చ జరుగుతుంది.
యా, ఆ అంశం నేపథ్యంలోనే ఇక్కడ రాజీనామా చేశారంటారా?
అర్థమైంది కదండి.
ఇంకా 4 years service ఉండగా.
4 years service ఉండగా ఆయన రాజీనామా చేశారు.
యా, బీజేపీ.
దీనికి అదే చెప్తున్నారు. అంటే ఆయన మరి అంత పెద్ద పదవి ఏదన్నా వస్తుంటేనే ఆయన మారుంటాడు కదా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది.
అవును.
అర్థమైంది కదండి.
యా,
నాకు ఎవరో పెట్టినటువంటి అంశం ఏంటంటే 4 పార్టీలు మారిన ఉద్యమ నేత, 2014లో ఎల్బీ నగర్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి Journalist మిత్రుడు పెట్టాడు.
ఉద్యమ నేత. యా,
2014లో ఎల్బీ నగర్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి 2019లో మిర్యాలగూడ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఓడిపోయి 2021లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా పదవి పొంది ఇప్పుడు అక్కడి నుంచి పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలోకి అడుగు పెడుతున్నటువంటి వారికి స్వాగతం సుస్వాగతం అని చెప్పని పెట్టారు.
సభ్యత్వం. సుస్వాగతం. యా,
వారికి దానికి సందర్భంగా 4 పార్టీలు అంటే ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత ఎంపీ అయ్యారు, ఇప్పుడు గవర్నర్ అవుతారు అనే దాన్ని వాళ్ళు యొక్క సారాంశాన్ని కూడా దాంట్లో పొందుపరిచారు.
ఎంపీ. ఓకే.
రిజైన్ చేయటానికి అది రిజైన్ చేశారు, రెండో మనిషికి తెలియదు, సరే మొత్తాన్ని దాన్ని రాజ్యసభ చైర్మన్ యాక్సెప్ట్ చేశారు. వాస్తవం రీజన్ ఏంటనేది చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆయనకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవి ఇవ్వటం అనేటువంటిది గొప్ప విషయం. ఆయనకు సంబంధం లేదు. ఆయన్ని ఒక బీసీ నాయకుడు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచిచ్చారు.
యా, అవును.
ఆయన పిలిచి ఇచ్చినటువంటి దాంట్లో మిగిలినటువంటి వాళ్ళతోటి ఆయనకి చాలా అవసరాలు ఉండుంటాయి, కానీ ఈయనతోటి ఆయనకి ఏం అవసరాలు లేవు. కానీ ఇచ్చినటువంటి ఆ వ్యక్తి దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు, అంటే తప్పుకొని వెళ్ళిపోయాడు.
ఓకే.
మనం గమనిస్తే ఈ మొత్తం దీంట్లో ఆయనకి ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశాన్ని ఎందుకో ఆయన చేతులారా జారవిడుచుకున్నారు.
జారు విడుచుకున్నాడు.
ఇప్పుడు 11 మంది మొత్తం రాజ్యసభ సభ్యులు.
యా,
అందులో అయోధ్య రామిరెడ్డి గారు ఒకరు వైఎస్ఆర్సీపీకి, Golla Baburao గారు ఒకరు, పరిమళ నత్వాని గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మేడా రఘునాథ్ రెడ్డి, yes Niranjan Reddy, Vijayasai Reddy, Yernam Venkata Subbareddy.
అవునండి. Yeah yeah yeah
ఇందులో రాజీనామా చేసిన వాళ్ళు మోపిదేవి వెంకటరమణ గారు, బీద మస్తానరావు గారు, rkrishnaiah.
yeah అవును.
అంటే 8 మంది ఇంకా అటువైపు ఉన్నారు.
ఉన్నారు.
ఇక నెక్స్ట్ ఎవరు రాబోతున్నారు అనేది కూడా చర్చ నడుస్తుంది.
యా, సురేష్ గారు ఉన్నారండి.
సురేష్ గారు
Vamsi గారు,
ఏమండి, ఏంటి?
మీరు చెప్పినట్లు ఆయనకి రాజ్యసభ 2022లో జూన్లో రాజ్యసభ ఇవ్వడం ఒక ఆశ్చర్యం. అసలు ఎట్లా తెలంగాణ నుంచి మనకి ఎలా ప్రాతినిధ్యం వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎలా ఇచ్చారనే దాని మీద అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కానీ ఆయన రాజ్యసభ ఇవ్వడం తర్వాత ఇప్పుడు ఇంకా 4 ఏళ్ళు పదవి ఉండగానే ఆయన రాజీనామా సమర్పించారు. ఆల్రెడీ మనకి చైర్మన్ గారు, రాజ్యసభ చైర్మన్ గారు కూడా ఆమోదించడంతో దానికి రాజీనామాను యాక్సెప్ట్ చేశారు. అయితే rkrishnaiah గారు చెప్పేది ఏంటంటే 70 బీసీ సంఘాల నేతలతోటి ఆయన మాట్లాడారంట. బీసీ సంఘాల బీసీ ఉద్యమాన్ని మళ్ళీ ప్రజల్లోకి మరింత ముందుకు తీసుకెళ్లడంలో భాగంగానే నేను రాజీనామా సమర్పించాను. ఈ 70 బీసీ సంఘాల నాయకులతో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ కూడా మనం దీనికంటే ఒక పార్టీకి కనుక ఎఫిలియేషన్లో ఉంటే ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాం కాబట్టి దానికి అనుగుణంగానే నేను రాజీనామా సమర్పించాను అని చెప్పని ఆయన అంటే మీడియాతో కూడా సన్నిహితులతో కూడా చెప్పి ఆ రకంగానే రాజీనామా లేఖ నిన్ననే యాక్చువల్గా రాజీనామా చేశారు. ఆ రాజీనామాను ఇవాళ ఆమోదిస్తూ బులెటిన్ జారీ చేశారు. వంశీ గారు.
Okay, right. అంటే అలాంటప్పుడు తప్పే ఉంది సురేష్ గారు. మరి ఎంపీ రాజ్యసభ తీసుకునేటప్పుడు కూడా అడిగి ఉండాల్సింది, 70 ఉద్యమ సంఘ పార్టీలను అందరినీ కూడా అడిగి ఉండాల్సింది, ఉద్యమ సంఘాలను కూడా. మరి అలాంటప్పుడు అప్పుడు పార్టీ పదవి తీసుకోకూడదు. ఇప్పుడు మరి లేకపోతే ఇంకొకరిని పెట్టి ఉద్యమాన్ని చేయించవచ్చు, ఆయన రాజ్యసభ కూడా ఉండొచ్చు.
యా,
లేదా నేను రాజ్యసభలోనే ఉంటాను, నాకు ఆ పోరాటం చేయటానికి అవకాశం ఇస్తారా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడగొచ్చు. అడిగిన తర్వాత ఇది చేయొచ్చు. రాజకీయాలలో విలువలు అనేటువంటివి తగ్గిపోయినవి.
మొత్తం పోతాయి,
రాజకీయాల్లో విలువలు అనేటువంటి వాటిని గమనించాలి అని అంటే మనము నీటి మీద రాసినటువంటి రాతలు ఎంతటి ఏ రకం స్థాయిలో నిలబడతాయో ఇప్పుడు అలాగే రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి.
నిలబడతాయి, విలువ. ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారి దేవుడు అని చెప్పినటువంటి ఈ నోటితోటే జగన్మోహన్ రెడ్డి గారు దెయ్యం అని చెప్పేటువంటి నేతల యొక్క సంఖ్య మనము ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
పెరుగుతుంది.
రాజకీయాల్లో అధికారం అనేటువంటి ఒక స్వార్థం కోసం, అధికారం అనేటువంటి ఒక ప్రయోజనాల కోసం ఎంతటి స్థాయి నుంచి ఎంతటి స్థాయికి నాయకులు పడిపోతున్నారు అనేటువంటిది మనం కళ్ళ ముందు చూస్తున్నాం.
యా, దిగజారిపోతున్నారు. ఎస్,
దాంతో గౌరవం పోతుంది ప్రజలకి గౌరవం. ఇప్పుడు కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు పార్టీ మారాలి అని అనుకుంటే దానికి సరైన రీజన్ కూడా ఉండాలి, లేదా ఇంకోటి కారణాలు ఉండాలి.
యా.
అంతేగాని ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే అలాంటి పరిస్థితుల్లో అయితే జంప్ అవ్వకూడదు. చూద్దాం.